అండ్ ఒక విషయం చెప్తున్నానండి, పిన్నెల్లి ఆయన మీద ఒక హత్యాయత్నం, ఈవీఎం బాక్సులు బదలుకొట్టారన్న ఒకటి, ఇవన్నీ కూడా రికార్డెడ్గా ఇవన్నీ కూడా రికార్డెడ్గా దొరికినాయి. రికార్డెడ్గా దొరికిన తర్వాత అరెస్ట్ ప్రక్రియ అనేది ఎలా జరిగిందో మనందరికీ కూడా తెలుసు. ఆయనని తీసుకెళ్ళి ఆయన పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఒక మాజీ సీఎం, ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న ప్రోగ్రామ్ కూడా ఏంటంటే ఒక ఖైదీని వెళ్ళి కలవటానికని ప్రోగ్రామ్ తీసుకున్నారు. అది అతని ఇష్టం. అది కూడా ఏంటి, ఒక పాతిక లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒక అక్కడికి వెళ్ళి ఒక హెలికాప్టర్లో వెళ్ళారు, ఒక డబ్బున్నవాడు వెళ్ళాడు, తీసుకొని పెట్టుకున్నాడు. నేను ఇక్కడ ఏమంటానంటే యాక్చువల్గా పిన్నెల్లి గారికి ఉన్న ములాఖాతులు టైం అయిపోయింది. ఓకే, అయిపోయింది కాబట్టి అయినా కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఒక ఎక్స్ సీఎం రిక్వెస్ట్ చేస్తే పర్మిషన్ ఇచ్చాం, అవునా కదా? ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు కుటుంబ సభ్యులకి మూడో ములాఖాత్ ఇవ్వాలంటే ఇచ్చేవారు కాదు. కానీ ఈరోజు మేము ఏం చేసాము, అతని రిక్వెస్ట్ అంటే అతనికి పర్మిషన్ లేదన్న సంగతి కూడా తెలుసుకున్న తర్వాత కూడా అతను రెడీ అయ్యారంటే అక్కడ గలాటా సృష్టించడానిక మేము యాజ్ పర్ రూల్కి పైకి వచ్చి హ్యుమానిటీ బేసిస్ మీద ఇచ్చాం. అఫ్ కోర్స్ ఈరోజు మేము చాలామంది చెప్తున్నారు ఏ తండోపతండాలుగా వెళ్తున్నారు, అలాగే వెళ్తున్నారు, ఇలాగే వెళ్తున్నారని. నేను ఒకసారి ప్రిజన్స్ ఐజీ గారితో కూడా మాట్లాడినా, అసలు ఎంతమంది ములాఖాతులు వెళ్తున్నాయి, యాజ్ పర్ రూల్ ఎలా వెళ్తున్నాయి, మేము అన్నీ కూడా మాట్లాడుకుంటున్నాం. ఆయన బయటకు వచ్చి ఈరోజు ఈరోజు బయటకు వచ్చి అక్రమంగా అరెస్టులు చేశారు. అక్రమంగా ఏం సీసీ ఫుటేజ్ చూసిన వాళ్ళు ఎవరైనా అక్రమ కోర్టు ఇచ్చిందండి అతను అరెస్ట్ చేయమని,
కానీ దాని మీద బెయిల్ వచ్చిందని కదా అతని వాదన.
దేని మీద బెయిల్ వచ్చిందండి?
కోర్టుకు వెళ్ళిన ఇష్యూలో ఏదైతే
ఇప్పుడు విష్
కాదు, పది రోజుల తర్వాత త్రీ not seven S I గారు పెట్టారు.
పగలగొట్టిన
పది రోజుల వరకు ఎస్ఐ గారికి హత్యాయత్నం చేసినట్టు తెలియదా అని అడిగారు.
విష్
పది రోజుల తర్వాత త్రీ not seven పెట్టారు కేసు.
అవును
ఒక సిఐ మీద హత్యాయత్నం
ఎస్ఐ పేరు కూడా, సిఐ గారి పేరు కూడా
ఆయన ఆధ్వర్యంలో ఉన్న
జరిగితే
ఇచ్చారు మేడం.
ఎస్ఐ కదా ఆయన ఆధ్వర్యంలో ఉన్న ఎస్ఐ కదా యాక్షన్ తీసుకొని ఇవ్వలేదండి.
పది రోజులు తెలియదా అని అడిగారు. సిఐ విచారణ జరిగిన సిఐ పైన హత్యాయత్నం చేసినట్టు త్రీ not seven పెట్టారు.
సీఎం గారు యాక్షన్ తీసుకొని ఇవ్వలేదు.
ఆ సిఐకి పది రోజులు తెలియలేదా?
పాత గవర్నమెంట్లో తెలియలేదు, కొత్త గవర్నమెంట్లో తెలిసింది.
విష్ అదేనండి, పాత
సిట్ నివేదికలో కూడా లేదు,
పాత గవర్నమెంట్లో తెలియదు, పాత గవర్నమెంట్ పెట్టడం లేదు.
పాత గవర్నమెంట్ పెట్టనివ్వలేదు, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టారు.
లేదు ఎలక్షన్ కమిషన్ అప్పుడు గవర్నమెంట్ కాదు.
ఆ ఎలక్షన్ కమిషన్ అన్న అసలు భలే మాట్లాడతారండి సతీష్ గారు మీరు.
కాదు, అది సిట్ సిట్ రిపోర్ట్ లో కూడా లేదు,
ఎలక్షన్ కమిషన్ కూడా జైలు సంస్థ అయిపోయింది కదా.
మేడం, దాడులు చేస్తే
యా, ఎలక్షన్ కమిషన్ కూడా.
సిట్ రిపోర్ట్ లో కూడా లేదండి.
ఊరుకోము, మేము కూడా ప్రతిఘటిస్తాము అంటున్నారు. దీని మీద.
దాడులు ఎవరు చేశారు ఈ రోజుకి నాకు చెప్పండి? దాడులు ఎవరు చేశారు? దాడులు చేసినట్టు ఎక్కడైనా రికార్డెడ్గా ఉన్నాయా? ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఏదైనా త్రూ రూల్ ప్రకారం చేస్తున్నాము. రూల్ ప్రకారం చేసేటప్పుడు దాన్ని కూడా దాడుల కింద మాట్లాడుకోవాలనుకుంటే మరి గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలి మేము? గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలమ్మా? స్టేట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా, ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా. మాలాంటి వాళ్ళందరి మీద కూడా ఇరవై నా నా మీద ఒక ఇరవై మూడు కేసులు, ఈవిడ మీద ఒక ఏడు కేసులు, ఏంటవన్నీ? మేము అవన్నీ మేము కక్ష తీర్చుకోవాలని మేము మాట్లాడట్లేదు కదా. కక్ష తీర్చుకోవాలనుకుంటే వే వేరేగా ఉండేది. కానీ ఈ రోజుకి కూడా మేము పబ్లిక్ చెప్తున్నాం, చూపిస్తున్నాం, ఇది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చూపిస్తున్నాం. దానికి ప్రతీకార దాడులు ఎక్కడ జరిగినాయని ప్రతీకార దాడులు అంటే రెచ్చగొడుతున్నారా ఈరోజు వచ్చి?
పాపాలు లెక్క పెడుతున్నామన్నారు.
మేడం, మీ ఎమ్మెల్యే గారు నిన్న ఒక జేసీబీని తీసుకొని వెళ్ళి ఒక లీడర్ ఇంటిని కూలగొట్టించారు తిరువూరులో. దాని మీద
దాని మీద ఆల్రెడీ కేసు కూడా ఫైల్ అయింది కదా. మీరు అది అడుగుతున్నారే కానీ పక్కన చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి వెళ్ళి మున్సిపల్ ఉద్యోగుల్ని తోసేసిన సంఘటన అడగరు.
కేసు పెట్టారు కదా, అది కూడా
అదెవరు కేసు పెట్టారు చూడండి ఒకసారి వెళ్ళి.
ఎమ్మెల్యే,
మేము మేము మాట్లాడితే మళ్ళీ కేసు పెట్టారేమో.
ఆయన ఎమ్మెల్యే కాదు, ఈయన ఎమ్మెల్యే కాదు.
ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే నేను ఏమంటానంటే మీరు క్వశ్చన్ చేసేటప్పుడు కూడా కార్నర్ సెట్ క్వశ్చన్ చేస్తే మేము అంతే కార్నర్గా మేము సమాధానం చెప్తాం.
అంటే ఒక ఎమ్మెల్యే
అది
ఏదైనా చెప్పండి.
గత ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టారు కూడా చెప్తే బాగుంటుంది.
నా నేను ఎగ్జాంపుల్ అండి, best example as a home minister I have twenty three cases, atrocity కేసుతో సైతం.
S C S T
atrocity case నా మీద ఉంది. నేను కడపకి వెళ్ళి కోర్టుకి అటెండ్ అవుతున్నా, డీసీపీ గారు కూడా చెప్తున్నాను నేను, అది ఏదో చూడండి సార్ అని.
మీ మీ మీద అట్రాసిటీ మీలాంటి బాధితులు అంటే తప్పుడు కేసులు గురైన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లలో.
ఎస్సీల మీద
వాళ్ళందరికీ ఏమన్నా ఉపశమనం?
కంపల్సరీ సార్, ఏదైనా త్రూ లా ఏదైతే యాజ్ పర్ లా ఎలా అయితే వాళ్ళకి వెసులుబాటు వస్తుందో మేము అలా చేస్తాం డెఫినెట్గా. ఎందుకంటే అక్రమ కేసులు ఎవరు కూడా భరించాల్సిన అవసరం లేదు కదా. కొన్ని ఛార్జ్షీట్ వేసిన ఉన్నాయి, కొన్ని ఛార్జ్షీట్ వేయని ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇష్యూస్ అన్ని.
అమరావతి రైతుల మీద రెండు వేల కేసులు ఉన్నాయి మేడం, అట్రాసిటీ కేసులు కూడా ఉన్నాయి మేడం. అవి ఏం చేస్తారు?
బట్ అన్నిటి మీద ఎంక్వైరీ చేస్తామండి. రీ ఎంక్వైరీ చేయించి అవి కానీ అక్రమం అని తేలితే కనుక వెంటనే ప్రభుత్వ నిర్ణయం తీసుకుంటుంది. Okay, done, thank you.